ఒకప్పుడు Amalapuram to America via Ameerpet అనేవాళ్ళు. అంటే చదువు పూర్తయ్యాక వచ్చి అమీర్పేటలో కోచింగ్ తీసుకుని కొలువులు పొందేవారు. అలా అమెరికా సహా ఇతర దేశాలకు వెళ్లేవారు. విదేశాలకే కాదు, స్థానికంగా కూడా సాఫ్ట్వేర్ సంస్థల్లో ఉద్యోగాలు పొందాలంటే కోచింగ్లు తప్పనిసరి అయింది. కానీ ప్రస్తుతం పరిస్థితులు మారిపోయాయి. కోచింగ్ తీసుకున్నంత మాత్రాన అందరికీ ఉద్యోగాలు లభించడం లేదు. ప్రతి సంస్థలోనూ నైపుణ్యం, అనుభవం ఉన్న వారికే ఎక్కువగా అవకాశాలు లభిస్తున్నాయి. గత కొన్నేళ్లుగా ఇదే తంతు జరుగుతోంది. దీన్ని ఆసరాగా చేసుకుని జాబ్ కన్సల్టెన్సీలు పుట్టగొడుగుల్లా వెలిశాయి. నకిలీ అనుభవ సర్టిఫికేట్లు సృష్టించడం, కోచింగ్ ఇచ్చి ఉద్యోగాలు ఇస్తామని చెప్పడం లాంటి మాయమాటలతో లక్షల రూపాయలు వసూలు చేస్తున్నారు. మరికొందరైతే విద్యార్థుల పేరుపైన రుణాలు కూడా తీసుకుంటున్నారు. చివరకు ఉద్యోగం లేదు, ఏమీ లేదని గెంటేస్తున్నారు. ఇలా కన్సల్టెన్సీల కారణంగా నిత్యం మోసపోతున్న ఉద్యోగులు ఎంతోమంది. మరి ఆ మోసాలేంటో మీరే చూడండి.
సాఫ్ట్వేర్ ఉద్యోగాల పేరుతో జరిగే మోసాలు ప్రస్తుత రోజుల్లో బాగా పెరిగిపోయాయి. ముఖ్యంగా బ్యాక్డోర్ హెచ్ఆర్ పేరుతో లక్షలు వసూలు చేస్తూ కొన్ని జాబ్ కన్సల్టెన్సీలు నిరుద్యోగులను పెద్ద ఎత్తున మోసం చేస్తున్నాయి. ప్రతి ఏటా రెండు తెలుగు రాష్ట్రాల్లో లక్షలాది మంది విద్యార్థులు చదువులు పూర్తి చేసుకుని ఉద్యోగాల కోసం నిత్యం హైదరాబాద్ సహా ఇతర నగరాల్లో అడుగు పెడుతున్నారు. నగరంలో ముఖ్యంగా అమీర్పేట, ఎస్ఆర్ నగర్, మాదాపూర్, దిల్సుఖ్ నగర్, కూకట్పల్లి లాంటి ప్రాంతాల్లో ఉన్న వివిధ రకాల సాఫ్ట్వేర్ ట్రైనింగ్ సంస్థల్లో లక్షలు కట్టి చేరుతున్నారు. అయితే ఇందులో అతి తక్కువ సంస్థలు మాత్రమే నిరుద్యోగులకు అసలైన నైపుణ్యాలు నేర్పిస్తుండగా మిగతా కన్సల్టెన్సీలు మోసాలకు తెరతీస్తున్నాయి. ముఖ్యంగా నిరుద్యోగ యువతను టార్గెట్ చేస్తూ వీరిచ్చే ప్రకటనలు ఎంతటి వారినైనా ఆకర్షిస్తున్నాయి. యువత కూడా వాస్తవాలు తెలుసుకోకుండా కొలువులు ఇప్పిస్తామంటూ నమ్మించే కన్సల్టెన్సీ బారిన పడుతున్నారు. సమయం, డబ్బు నష్టపోతున్నారు. గ్రేటర్ పరిధిలోని మూడు పోలీస్ కమిషనరేట్ల పరిధిలో ఏటా సుమారు ఆరు వందలకు పైగా ఉద్యోగ మోసాల కేసులు నమోదవుతున్నాయి. ఈ ఏడాది ఐదు నెలల వ్యవధిలోనే రెండు వందలకు పైగా ఫిర్యాదులు వచ్చినట్టు గణాంకాలు చెబుతున్నాయి. సాధారణంగా నగరంలో ఉన్న చాలా జాబ్ కన్సల్టెన్సీలు ఫ్రెషర్స్, ఎక్స్పీరియన్స్ ఉన్న వారి కోసం పనిచేస్తుంటాయి. వీరి దగ్గర నుంచి ఎంతో కొంత డబ్బు తీసుకుని ఉద్యోగాలు ఇప్పిస్తుంటారు. కానీ వీరి ప్రధాన టార్గెట్ ఫ్రెషర్సే. ఎందుకంటే వారి నుంచి మాత్రమే పెద్ద మొత్తంలో డబ్బు వస్తుంది. చదువు అయిపోయి ఏళ్లు గడిచినా ఉద్యోగం రాకపోవడంతో ఇంటా బయట అనేక అవమానాలు ఎదుర్కోవాల్సి వస్తుంది. దీంతో తెలిసిన వారి సాయంతో ఎలాగోలా కన్సల్టెన్సీల చెంతకు చేరుతున్నారు. అయితే వారు మీకు మంచి కంపెనీల్లో ఉద్యోగం ఇప్పిస్తామంటూ మాయమాటలు చెప్పి నకిలీ ఎక్స్పీరియన్స్ సర్టిఫికెట్లను సృష్టిస్తున్నారు. అంతేనా, శాలరీ పొందినట్లు పే స్లిప్లు కూడా సిద్ధం చేసి కంపెనీలకు పంపిస్తున్నారు. చిన్న చిన్న కంపెనీలైతే పూర్తి స్థాయిలో దర్యాప్తు చేయకుండానే తీసుకుంటాయి. కానీ పెద్ద బహుళజాతి కంపెనీలో ఉద్యోగి బ్యాక్గ్రౌండ్ వెరిఫికేషన్ చేస్తారు.
ఇదే సమయంలో వారు దొరికిపోయి ఉద్యోగం పోగొట్టుకోవడం ఇటీవలి కాలంలో సాధారణంగా మారిపోయింది.
హెచ్ వన్ ఫైల్ చేసుకొని కొంతమంది వెళ్తారు, అక్కడ ఏదో జాబ్ ఉందని చూపించుకుంటా. బట్ అక్కడికి వెళ్ళిన తర్వాత తీరా జాబ్ ఉండదు. వాళ్ళకేమో హెచ్ వన్లో ఏంటంటే కంటిన్యూస్గా శాలరీ రాకపోతే ఆ హెచ్ వన్ వీసా రివోక్ చేయడం జరుగుతుంది. అప్పుడు వాళ్ళు ఎలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారంటే అక్కడ ఇక్కడ నుంచి ఇంటర్వ్యూ చేసేటప్పుడే ఇంటర్వ్యూ వీళ్ళ బదులు ప్రాక్సీ చేస్తారు, వేరే వాళ్ళు ప్రాక్సీ చేస్తారు. దాని తర్వాత ఏంటి, అయిపోయిన తర్వాత అక్కడికి వెళ్ళిపోయిన తర్వాత వర్క్ సపోర్ట్ అంటారు. వర్క్ సపోర్ట్ కూడా ప్రాక్సీ సపోర్ట్ ఉంటుంది. దీనికి ఇంటర్వ్యూ కాల్స్ ఇప్పుడు అంతా కూడా కోవిడ్ తర్వాత మొత్తం అంతా ఆన్లైన్ అయిపోయింది. సో జూమ్ కాల్స్ అని చెప్పి స్కైప్ అని చెప్పి వచ్చిన తర్వాత ఫేస్ వాళ్ళది ఉంటుంది, వెనకమాల బ్యాక్గ్రౌండ్లో వాయిస్ ప్రాక్సీ అవుతుంది ఉంటుంది. సో ఇంటర్వ్యూస్లో ఇలా చేసి మోసం చేసి వెళ్తున్నారు. అమౌంట్ వచ్చే శాలరీలో హాఫ్ ఆఫ్ చేసుకోవడం జరుగుతుంది. అవన్నీ కూడా అమీర్పేట్ సెంటర్గా కేంద్రంగా మనకి మెసేజెస్ వస్తూ ఉంటాయి.
ఇలా నకిలీ అనుభవం కోసం అప్పటికే సదరు నిరుద్యోగి నుంచి కన్సల్టెన్సీలు లక్షలు వసూలు చేస్తాయి. జీతాన్ని, అనుభవాన్ని బట్టి ఇలాంటి ఉద్యోగ నియామకం కోసం లక్ష నుంచి రెండు లక్షల వరకు తీసుకుంటున్నట్లు సమాచారం. ఇదిలా ఉంటే మరికొన్ని కన్సల్టెన్సీలు మాత్రం తమ వద్ద కోచింగ్ తీసుకుంటే మూడు నుంచి ఆరు నెలలలోపు ఉద్యోగాలు పొందొచ్చని చెబుతారు. ఇందుకు లక్షల్లో డబ్బులు వసూలు చేసిన తర్వాత మూడు నెలల కోచింగ్ ఇచ్చి వారికి చెందిన ఓ డమ్మీ కంపెనీలో ప్లేస్మెంట్ ఇస్తారు. నమ్మించేందుకు ఐడి కార్డులు, పేస్లిప్లు తయారు చేసి రెండు నెలల జీతం ఇచ్చిన అనంతరం బోర్డు తిప్పేస్తారు. మరికొన్ని కన్సల్టెన్సీలు సాఫ్ట్వేర్ కంపెనీల కింద పనిచేస్తాయి. ఒక్కో ఉద్యోగికి సదరు కంపెనీ యాభై వేల జీతం ఇస్తే కన్సల్టెన్సీలు మాత్రం ఇరవై ఐదు నుంచి ముప్పై వేల రూపాయలు ఇస్తోంది. ఇలా అనేక రకాల మోసాలు చేస్తూ ఒకటి కాదు, రెండు కాదు, నగరంలో వేలల్లో కన్సల్టెన్సీలు వెలిశాయి.
గతంతో పోలిస్తే సాఫ్ట్వేర్ ఇండస్ట్రీలో ప్రస్తుతం జాబ్ ఆపర్చునిటీస్ తక్కువగా ఉన్నాయి. కానీ అంత మాత్రం చేత అసలు జాబ్సే లేవని కాదు. టాలెంట్ అండ్ స్కిల్ ఉన్న ప్రతి ఒక్కరికి IT ఇండస్ట్రీలో ఎప్పుడూ జాబ్ ఉంటుంది. ఇలా కన్సల్టెన్సీస్ నమ్మి మోసపోతున్న చాలామంది స్టూడెంట్స్ అండ్ జాబ్ సీకర్స్కి నేను ఒకటే చెప్తున్నాను. జనరల్గా మనకు జాబ్ ఇస్తే వాళ్ళు మనకు డబ్బులు ఇవ్వాలి, అంతేగాని మనం డబ్బులు ఇచ్చి జాబ్ కొనుక్కోకూడదు. అలా కొనుక్కున్న జాబు చాలా టెంపరీగా ఉంటుంది, శాశ్వతంగా ఉండదు. కానీ నేను ఇంతకుముందు చెప్పినట్టు మీకు IT ఇండస్ట్రీలో జాబ్ రావాలంటే స్కిల్ అండ్ టాలెంట్ అనేది చాలా ఇంపార్టెంట్. అది మీరు డెవలప్ చేసుకొని సెర్చ్ చేస్తే మీకు డెఫినెట్గా జాబ్ వస్తుంది.
ఎస్ఆర్ నగర్ పరిధిలో ఇటీవల ఓ కన్సల్టెన్సీ సంస్థ శిక్షణ, ఉద్యోగాలు కల్పిస్తామంటూ యువతీ యువకులను ఆకట్టుకుంది. నిజమని భావించిన చాలా మంది యాభై నుంచి అరవై వేలు చెల్లించి ఆరు నెలల శిక్షణ పూర్తి చేశారు. ఏడాదికి రెండు నుంచి మూడు లక్షల ప్యాకేజీతో కొలువు పక్కా అని లెక్కలు వేసుకున్నారు. వీళ్లు శిక్షణలో ఉండగానే సంస్థ ప్రతినిధులు యువతీ యువకుల పేరుతో వ్యక్తిగత రుణాలు తీసుకున్నారు. ఉద్యోగం వచ్చేంత వరకు తాము ఈఎంఐ చెల్లిస్తామన్నారు. గడువు ముగిసినా ఉద్యోగం రాకపోవడంతో సదరు సంస్థ ఈఎంఐలు కట్టడం మానేసింది. దీంతో బ్యాంకుల నుంచి యువతకు నెల వాయిదాలు చెల్లించాలంటూ నోటీసులు అందటం మొదలైంది. తాము మోసపోయినట్టు గ్రహించిన బాధితులు పోలీసులకు ఫిర్యాదు చేశారు. మరో కేసులో బీటెక్ పూర్తి చేసి మూడేళ్లు దాటినా ఓ యువకుడికి ఇంకా ఉద్యోగం రాకపోవడంతో మిత్రుడి సలహా మేరకు కూకట్పల్లిలోని కన్సల్టెన్సీని సంప్రదించాడు. ప్రముఖ కంపెనీలో మంచి పోస్టింగ్ ఇప్పిస్తామని హెచ్ఆర్ను దారిలోకి తెచ్చేందుకు అరవై వేలు తీసుకున్నారు. ఐదు నెలలైనా ఎలాంటి సానుకూల స్పందన రాకపోవడంతో వెళ్లి వారిని నిలదీశాడు. నీ దిక్కున్న చోట చెప్పుకోమంటూ బెదిరింపులకు పాల్పడ్డారు.
ఏం చెయ్యాలో పాలుపోక మధ్యవర్తి ద్వారా ఇరవై ఐదు వేలు రాబట్టుకుని వెళ్లిపోయాడు.
డేగా డెస్టినేషన్లో అనిరుద్ అనే నాకు ఒక ఫ్రెండ్ ఉన్నాడు. ఆ ఫ్రెండ్ ద్వారా నేను కిరణ్ కుమార్ రెడ్డి అనే అతన్ని నేను మీట్ అయ్యాను. సో నాకు ఇతను మొత్తం టోటల్గా నేను మాట్లాడుకుంది సిక్స్ ల్యాక్స్ థర్టీ థౌసండ్కి నేను న్యూజిలాండ్కి వర్క్ వీసాకి నేను మాట్లాడుకున్నాను. సో నేను పేమెంట్ చేసింది ఫిబ్రవరి ఫోర్త్కి నేను పేమెంట్ చేశాను. నాకు సిక్స్ మంత్స్లో వీసా ప్రాసెస్ అని చెప్పారు. నాకు ఇంటర్వ్యూ షెడ్యూల్ వచ్చింది, ఆఫర్ లెటర్ వచ్చింది. ఆఫర్ లెటర్లో కూడా నాకు శాలరీ టైం వచ్చి శాలరీ పేమెంట్ వచ్చింది, నాకు వర్కింగ్ అవర్స్ కూడా వచ్చింది. నాకు నెక్స్ట్ మంత్ సెవెంటీన్త్కి నాకు నేను రిపోర్ట్ చేయాలని ఉంది. సో నాకన్నా ముందు పే చేసిన ఇద్దరు ముగ్గురికి కూడా నెక్స్ట్ టూ త్రీ డేస్లో ఫ్లైట్ ఉందన్నమాట. సో వీడు ఎలాంటి రెస్పాండ్ అవ్వట్లే ఏంటా అని చెప్పేసి మేము అందరం కలిసి ఆఫీస్ దగ్గరికి వచ్చేసరికి బోర్డు తిరిగేశారు సార్.
పదిహేడు మంది వ్యక్తులని ఒక కోటి రూపాయలు, ఎనభై లక్షల నుంచి కోటి రూపాయల వరకు మా దగ్గర లాగేశారు. వాడు డేగ కన్సల్టెన్సీ వాడు రెండు రోజుల నుంచి పరారులో ఉండు. అతను కంప్లైంట్ ఇచ్చాము మేము. వీళ్ళు పోలీసులు కూడా ఏం పట్టించుకోవట్లేదు. ఎఫ్ఐఆర్ ఫైల్ చేశామన్నారు, ఎఫ్ఐఆర్ కాపీస్ కూడా ఇవ్వట్లేదు. మేమేమో స్టేషన్ బయట ఆందోళన చేస్తున్నాము. మాకు మా మాకు టీవీ ETV ద్వారా మాకు న్యాయం జరగాలని మేము కోరుకుంటున్నాము.
అమీర్పేటలో మరో శిక్షణా సంస్థ ఓ అడుగు ముందుకేసింది. రెండేళ్లు అనుభవం ఉన్నట్టు ఓ యువకుడికి నకిలీ ధ్రువపత్రం సమకూర్చింది. దాని ద్వారా ఓ కంపెనీలో కొలువు ఇప్పించింది. అయితే అతడి పనితీరుపై అనుమానం వచ్చిన కంపెనీ విచారణ చేయిస్తే అసలు వాస్తవం వెలుగు చూసింది. దీంతో సదరు కంపెనీ ఆరు నెలలుగా ఆ యువకుడు తీసుకున్న వేతనం తిరిగి చెల్లించాలని, లేకుంటే పోలీస్ కేసు నమోదు చేస్తామని చెప్పడంతో డబ్బులు కట్టి బయటపడ్డాడు. ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే బాధితుడికి నకిలీ సర్టిఫికేట్ ఇచ్చినందుకు సదరు కన్సల్టెన్సీ అతడికి నాలుగు నెలల వేతనం తీసుకుంది. ప్రతిభ ఉంటే ఉద్యోగాలు వెతుక్కుంటూ వస్తాయి తప్ప డబ్బులు కడితే కాదని నిపుణులు చెబుతున్నారు. ఇలాంటి మోసాల బారిన పడొద్దని హెచ్చరిస్తున్నారు. సర్టిఫికేట్ కోర్సుల కంటే స్కిల్ పెంచుకునే కోర్సులు చేస్తే సులభంగా IT ఉద్యోగం సంపాదించవచ్చని టెక్ నిపుణులు చెబుతున్నారు.
ఏ కంపెనీస్ కూడా డబ్బులు ఇచ్చి తీసుకోవు. మార్కెట్ పరిస్థితులు డిమాండ్కి అనుగుణంగా ఉంటాయండి. మీరు ఎంత స్కిల్ నేర్చుకుంటే అంత మీకు డిమాండ్ ఉంటుంది. సర్టిఫికెట్స్ ఒక వంద సర్టిఫికెట్లు తెచ్చుకుంటే మాత్రము, లేకపోతే ఒక మూడు నాలుగేళ్ళు ఎక్స్పీరియన్స్ నేను ఫేక్ పెట్టుకుంటాను అంటే ఈ రోజుల్లో వర్కౌట్ అవ్వదండి. ఒక పాతిక ముప్పై ఏళ్ల క్రితం ఎప్పుడైతే ఇంటర్నెట్ బూమ్ కానీ లేకపోతే సాఫ్ట్వేర్ బూమ్ స్టార్ట్ అయిందో అప్పుడు ప్రజలకు అవగాహన లేక, లేకపోతే కంపెనీస్కి ప్రాసెసెస్ లేక అలా జరిగింది. ప్రస్తుతం మొత్తం మారిపోయింది. Technology can catch you at any point of time.
దేశ విదేశాల్లో ఉద్యోగాలు ఇప్పిస్తామనగానే ఆశపడి వాస్తవాలు తెలుసుకోకుండా డబ్బులు కట్టి అక్కడికి వెళ్లి తీవ్ర ఇక్కట్లు ఎదుర్కొంటున్నారని నిపుణులు చెబుతున్నారు. తాజాగా సికింద్రాబాద్ పరిధిలో ఒక కన్సల్టెన్సీ విదేశాల్లో ఉద్యోగాలకు అవసరమైన సర్టిఫికెట్లు, పాస్పోర్టు, వీసా సమకూర్చుతామంటూ ఒక విద్యా సంస్థకు మూడు కోట్ల టోకరా వేసింది. వీరి నుంచి సొమ్ము తీసుకున్న వ్యక్తి తాను ఉద్యోగిని మాత్రమేనని, ఆ డబ్బంతా పాత బస్తీకి చెందిన ఒక వ్యక్తికి ఇచ్చానంటూ తేల్చెప్పాడు. రెండేళ్లుగా ప్రాంగణ నియామకాలు జరగట్లేదు. కార్పొరేట్ సంస్థలు కూడా నియామకాలు చేపట్టడం లేదు. వంద శాతం ఉద్యోగాలంటూ శిక్షణనిచ్చిన సంస్థలు రేపు మాపంటూ వాయిదాలేస్తున్నాయి. ఆర్థిక మాంద్యం ప్రభావం తగ్గే వరకు ఆగమంటున్నాయి. దీంతో బంగారం తాకట్టు పెట్టి అప్పులు చేసి తెచ్చిన సొమ్ముకు వడ్డీ పెరుగుతుందే కాని ఉద్యోగాలు మాత్రం రావడం లేదని అంటున్నారు.
బయట ఉద్యోగాలు దొరక్క ఇంట్లో ముఖం చూపించలేక నిరుద్యోగులు తీవ్ర సతమతమవుతున్నారు. అదే తొందరలో కన్సల్టెన్సీల ఉచ్చులో పడి డబ్బులు నష్టపోతున్నారు. అలాగే తీవ్ర మానసిక వేదనకు గురవుతున్నారు. అయితే ఎలాగైనా నైపుణ్యాలు నేర్చుకుంటేనే భవిష్యత్తుకు మంచి బాటలు వేసుకోగలుగుతారని నిపుణులు చెబుతున్నారు.